Palamuru Rangareddy lift irrigation పథకంలో భాగంగా ఆ ప్రాజెక్టు పోయే వేలో కోల్పోయిన భూములు, ఇండ్లు కోల్పోయిన భూ నిర్వాసితుల నుంచి పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు మోసం చేసి వాళ్ళను మోసం చేసిన ఓం శ్రీ సాయిరాం ఫైనాన్స్ బాధితుల పక్షాన పోరాడేందుకు బీ సమాజ్ సిద్ధమవుతుంది. నిన్ననే నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంగా ఒక పెద్ద సభ జరగడం జరిగింది. అసలు ఆ సభలో ఒక్కసారి వాళ్ళ కన్నీటి గాథలు వింటే ఎంత బాధాకరమైన సన్నివేశాలు ఉన్నాయంటే, దాదాపు రెండు వేల పైచిలుకు నిర్వాసితులు, భూములు కోల్పోయిన నిర్వాసితులు ఒకరొకరు లక్ష రూపాయల నుంచి చూసుకుంటే దాదాపు ముప్పై నలభై లక్షల వరకు ఒకరొకరు డబ్బులు ఇచ్చి మోసపోయిన పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా కంటి ఆపరేషన్ కొరకు దాపెట్టుకున్న పైసలు కూడా అసలు కనీసం ఒక ఆరు నెలలు ఉంటే వాళ్ళ దగ్గర వడ్డీ వస్తున్న ఆశతో ఇచ్చిన పైసలు కూడా ఈరోజు ఎగనామం పెట్టి మోసం చేయడం జరిగింది. అదేవిధంగా ఒక ఎగ్జాంపుల్ ఉదాహరణ తీసుకుంటే, బార్డర్ భారత సైన్యంలో పనిచేసే వాళ్ళ కొడుకు చనిపోతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ముప్పై లక్షలు కూడా అతను ఈ ఓం శ్రీ సాయిరాం ఫైనాన్స్ దగ్గర దాచుకుంటే అది కూడా మోసం చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళ కుటుంబం రోడ్డున పరిస్థితి నిన్న స్పష్టంగా కనిపించింది. మేము బీ సమాజ్ తరపు నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే ఈ ఓం శ్రీ ఫైనాన్స్ బాధితుల పక్షాన పోరాడేందుకు ఈరోజు బీ సమాజ్ మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక కార్యాచరణను తీసుకునేందుకు సిద్ధమవుతున్నాం. అతి త్వరలో మేము నాగర్ కర్నూలు నియోజకవర్గ కేంద్రంలో, అదేవిధంగా కొల్లాపూర్ నియోజకవర్గ కేంద్రంలో, వనపర్తి కేంద్రంలో ఈ భూ నిర్వాసితుల డబ్బులు అధిక వడ్డీ ఆశ చూపెట్టి మోసం చేసిన ఆ ఫైనాన్స్ బాధితుల పక్షాన పోరాడేందుకు ఈరోజు బీ సమాజ్ మొత్తం సిద్ధమవుతుంది. ఎందుకొరకంటే గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి అక్కడ జరిగిన ఆ ఫైనాన్స్ భాగోతంలో చాలామంది రైతులు దాదాపు తొంభై మంది పైగా ఆత్మహత్యలు చేసుకున్న సంఘటన అక్కడ మనకు స్పష్టంగా కనిపించింది. ఎందుకొరకంటే అప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు నాగర్ కర్నూలు మళ్ళీ జనార్దన్ రెడ్డి గారు కానీ, అప్పటి మంత్రి నిరంజన్ రెడ్డి గారు కానీ, కొల్లాపూర్ హర్షవర్ధన్ రెడ్డి గారు కానీ ఏ రోజు కూడా వీరి పక్షాన అసలు పోరాడిన సందర్భం లేదు, వీళ్ళకు మద్దతు తెలిపిన సందర్భం కూడా ఆ రోజు లేదనేది భూ నిర్వాసితులు చూస్తున్నటువంటి సమాధానం. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు ఏదైతే ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఫైనాన్స్ బాధితుల గురించి ఖచ్చితంగా మనందరం పోరాడాల్సిన పరిస్థితి ఈరోజు దాపురించింది. ప్రస్తుతం నాగర్ కర్నూలు ఎమ్మెల్యేగా రాజేష్ రెడ్డి గారు, కొల్లాపూర్ ఎమ్మెల్యేగా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, వనపర్తి ఎమ్మెల్యేగా మేఘారెడ్డి గారు ప్రస్తుతం ఉన్నారు. గత ప్రభుత్వంలో వాళ్ళు ఏదైతే చిన్న చూపు చూసి ఆ బాధితుల పక్షాన పోరాడలేదు కాబట్టి కనీసం మీరైనా ఆ బాధితుల పక్షాన పోరాడి ఆ బాధితులకు వాళ్ళు ఇచ్చిన పైసలు అసలు వానికి వడ్డీ ఏదైతే ఆశ చూపెట్టినో దాన్ని మొత్తం కలిపి బాధితుల పక్షాన ఇచ్చేంత వరకు మీరు పోరాడండి. మీ పోరాటానికి మేము కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతాం. లేని పక్షంలో ఎక్కడైతే ఈ భూ నిర్వాసితులు డబ్బులు ఇచ్చిన గ్రామాలు ఉన్నాయో, మండలాలు ఉన్నాయో, ఆ గ్రామాల్లో మండలాల్లో మేము పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఉధృతంగా తీసుకువచ్చి బాధితుల పక్షాన పోరాడడానికి ఈరోజు బీసీ సమాజ్ రెడీ అవుతుంది. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ ముగ్గురు ఈ మూడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు ప్రజాప్రతినిధులకు ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఈరోజు దాదాపు ఇల్లు లేక పొలాలు పోయి ఈరోజు అడుక్కునే పరిస్థితిలో ఉన్నారు. చాలామంది ఈరోజు దాదాపు తొంభై పైచులకి ఇంతకుముందు అనుకున్నట్లుగా తొంభై మంది పైగా ఈరోజు చనిపోవడం జరిగింది. కనీసం వాళ్ళ పిల్లలు వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అయినా మీ రోజు వారి పక్షాన పోరాడారని బీసీ సమాజ్ డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రత్యేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసేందుకు ఈరోజు బీసీ సమాజ్ సిద్ధమవుతుంది.